నమస్తే, మీరు చూస్తున్నది NIREEKSHANA NEWS. నేను మీ మ్యాజిక్ రాజా.
సింగరేణిలో క్యాన్సర్ వచ్చిన వాళ్లను, గుండెకు బైపాస్ సర్జరీ అయిన వాళ్లను, కాళ్ళు కండ్లు లేని వాళ్లను కూడా మెడికల్ బోర్డు సభ్యులు ఫిట్గా ఉన్నారంటూ ఉద్యోగం చేసుకోమని అంటున్నారని మాజీ మంత్రి brs ఎమ్మెల్యే హరీష్ రావు ఆరోపించారు. సర్జరీలతో ఇబ్బందులు పడుతున్నామని, తమకు విరమణ ఇవ్వాలని కోరినా కూడా మెడికల్ బోర్డు సభ్యులు అన్ఫిట్ సర్టిఫికేట్ ఇవ్వకుండా ఇబ్బందులు పెడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రెండుసార్లు బోర్డు పెడితే మొదటిసారి 55 మంది హాజరైతే అందులో 5గురిని, రెండవసారి 125 మంది వెళ్తే అందులో 23 మందిని మాత్రమే మెడికల్గా అన్ఫిట్ చేశారని విమర్శించారు.
ఇవాళ మేము కొంతమంది కార్మికులు తీసుకొని వచ్చి డైరెక్టర్ పా గారిని, గౌతమ్ గారిని కలిసాం. వీళ్ళు పెట్టిందే 2 సార్లు మెడికల్ బోర్డు. ఆ మెడికల్ బోర్డులో కూడా కాళ్ళు లేని వాళ్లను, కళ్ళు లేని వాళ్లను, క్యాన్సర్ వచ్చిన వాళ్లను, గుండెకు బైపాస్ సర్జరీ అయిన వాళ్లను అన్ఫిట్ చేయాల్సింది పోయి నువ్వు మంచిగున్నావు పోయి పని చేయమంటున్నారు. బైపాస్ సర్జరీ అయింది, కడుపు మొత్తం జీరిండ్రు, క్యాన్సర్ రోగం వచ్చింది, ఒక కాలు తీసేసిండ్రు, 2 కళ్ళు కనబడతలేవు. అటువంటి వాళ్ళను కూడా మెడికల్ బోర్డుకు పోతే కావాలని వాళ్ళని ఇబ్బందులకు పెడుతూ ఆ కుటుంబాలని ఇవాళ మెడికల్గా మీరు ఫిట్ ఉన్నారు పని చేయమని చెప్తా ఉన్నారు. 2 సార్లు బోర్డు పెడితే 55 మంది పోతే 5గురినే మరి మెడికల్లీ అన్ఫిట్ చేసినారు. రెండోసారి 123 మంది పోతే 23 మంది మాత్రమే మెడికల్ అన్ఫిట్ చేసి 100 మందిని మీరు ఫిట్ ఉన్నారు పోయి పని చేయమంటున్నారు. అంటే ఒకటి మెడికల్ బోర్డు పెట్టరు, పెట్టినా ఏడాదికి ఒక్కసారి పెడతారు. అక్కడికి వెళితే కూడా వాళ్ళ దరఖాస్తులను మానవతా దృక్పథంతో పరిశీలించాల్సింది పోయి చాలా దుర్మార్గంగా మెడికల్ ఇన్వాలిడేషన్ను సర్టిఫికెట్ను రిజెక్ట్ చేస్తూ మీరు ఇవాళ ఇబ్బందులు పెడతా ఉన్నారు. అందుకే ఆ కార్మికుల్నే తోలుకొని వచ్చినాం. ఇవాళ క్యాన్సర్ వచ్చిన వాళ్ళను, గుండెకు బైపాస్ సర్జరీ అయినటువంటి వాళ్ళను, కాళ్ళు లేని వాళ్ళను, కళ్ళు లేని వాళ్ళను, ఒకవైపు కిడ్నీలు ఫెయిల్ అయిపోయి చేతిలో బ్యాగ్ పట్టుకొని నడుస్తున్నటువంటి వాళ్ళను అసలు మీకు ఎట్లా చేతొచ్చింది, ఎట్లా మనసు వచ్చింది అని నేను రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా. భట్టి విక్రమార్క గారు మీరే కదా మంత్రి, నువ్వు పెద్ద మాటలు కోటలు దుంకుతాయి నీ, నువ్వు మాది ప్రజాప్రభుత్వం అంటావు. ఇది ప్రజాప్రభుత్వమా? ఇది కార్మిక కంఠ ప్రభుత్వం, కార్మికులను గోసపెట్టే ప్రభుత్వం, ప్రజలను గోసపెట్టే ప్రభుత్వం, మానవత్వం లేని ప్రభుత్వం. ఈ దుర్మార్గాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. తక్షణమే మెడికల్ బోర్డు పెట్టి మానవతా దృక్పథంతో డిపెండెంట్ ఉద్యోగాలను పునరుద్ధరించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ రేవంత్ రెడ్డి గారు సింగరేణి పైసలు తీసుకుపోయి ఫుట్బాల్ ఆడుతున్నాడు. నీ అయ్య సొత్తాన్ని తీసుకుపోయినావా?
నీ ఫుట్బాల్ షోకుల కోసం, నువ్వు ఫోటోలు దిగడం కోసం సింగరేణి 10 కోట్ల రూపాయలు ఏ రకంగా తీసుకుంటావు? ఒకవైపు కార్మికులకు జీతాలకు పైసలు లేవు, అప్పులు తెచ్చుకొని బ్యాంకుల్లో ఓడీలు తెచ్చుకొని సింగరేణి సంస్థ ఆగమైతుంటే నీ ఫుట్బాల్ షోకుల కోసం 10 కోట్ల రూపాయలు సింగరేణి డబ్బును నువ్వు ఏ రకంగా వాడతావు? గతంలో సిఎస్ఆర్ డబ్బు, సింగరేణి డబ్బు brs ప్రభుత్వం ఉన్నప్పుడు వాడితే ఆ పిల్లల కోసం వాడినాం. సింగరేణి పిల్లలకు ఒక మెడికల్ కాలేజీ పెట్టడానికి వాడినాం, లేదా ఒక స్కూళ్ళు కట్టడానికో కాలేజీలు కట్టడానికో మంచినీళ్ళు ఇవ్వడానికో వాడినాం. నువ్వేమో ఫుట్బాల్ షోకుల కోసం వాడుతున్నావు. నువ్వు ఫుట్బాల్ ఆడడానికి సింగరేణి డబ్బే కావాలా నీకు? సింగరేణి కార్మికుల కడుపు కొట్టాలన్నా నువ్వు? ఏ రకంగా నీకు మనసు వచ్చింది సింగరేణి డబ్బులు తీసుకోవడానికని నేను అడుగుతా ఉన్నా. ఇది దుర్మార్గమైన ప్రభుత్వం. నువ్వు ఫుట్బాల్ ఆడడానికి రాష్ట్ర ప్రభుత్వంలోనే 5 కోట్లు తీసుకుపోయి స్టేడియం కట్టుకుంటావు, సింగరేణి 10 కోట్లు తెచ్చి ఆ మెస్సీతో మ్యాచ్ ఆడుతా అంటావు. ఎవరయ్యా సొత్తని సింగరేణి పైసలు డైవర్ట్ చేస్తా ఉన్నావు? ఏ రక సింగరేణిలో జీతాలు ఇద్దామంటే పైసల్లే ఓడి తెచ్చుకునే పరిస్థితి ఉన్నది, నువ్వు 10 కోట్లు తెచ్చి ఫుట్బాల్ ఆడతావా? ఇదేనా ప్రజాప్రభుత్వం? ఏ రకంగా దుర్వినియోగం చేస్తావని చెప్పి నేను రేవంత్ రెడ్డిని అడుగుతా ఉన్నా. రేపు brs వచ్చినాక ఈ ఫుట్బాల్ మ్యాచ్ల మీద, ఈ ఫుట్బాల్ మీద పెట్టిన 110 కోట్ల మీద రేపు ఎంక్వైరీ వేస్తాం, దీని మీద విచారణ జరిపి ఒక్కడొక్కని బొక్కల నూకుతామని చెప్పి నేను చెప్తా ఉన్నా ఈరోజు.
లేదంటే ఆయన నేను కూడా
లోపలికైనా కొంచెం అలా చెప్పి 11 మంది ఉన్నారండి వీళ్ళు.
డిఎస్పీ గారు ఇంకొక ఐదారు వీళ్ళు చూడాలి కదా, ఆయన మేము వచ్చింది వీళ్ళ గురించి, వీళ్ళు పైకి
5
ఏమైందంటే వీళ్ళనే మేము వీళ్ళ బాధలు చెప్పడానికి వీళ్ళ వీళ్ళని తీసుకపోతేనే ఎంపీ గారికి వీళ్ళ గురించి చెప్పడానికి వచ్చాను నేను. నాకు వేరే వీళ్ళని కనిపించి కనిపించి వెళ్ళిపోతుంది. వీళ్ళని తీసుకుని వస్తే వీళ్ళని ఒకసారి చూపించారు.
బ్లైండ్
కళ్ళు కనవచ్చు.
మాలిక్ బాయ్
ఓపెన్ ఆట, ఓపెన్ ఆట.
కడుపులో 2 స్టంట్లు ఉన్నాయి ఆల్రెడీ.
కాలే లేదు నువ్వు పిట్ట.
కాలు లేదు, కన్ను కనిపించేది, 2 స్టంట్లు పడ్డాయి.
సూపర్వైజర్ డ్రైవర్ కన్ను లేకుండా చేస్తాడే.
కూర్చో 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 కూర్చో.
క్యాన్సర్
రెండు కాళ్ళు
ఒక రాత్రి
ఓపెన్ హార్ట్ సర్జరీ డ్యూటీలో ఉండగానే.
సింగరేణిలో 40 ఏళ్లు సుదీర్ఘ సేవలు అనంతరం ఈ నెలాఖరున పదవీ విరమణ పొందుతున్న Ramagundam area 3 general manager N Sudhakar Rao Aliveni దంపతులను OC1 ఉద్యోగులు ఘనంగా సన్మానించి ఆత్మీయ వీడుకోలు పలికారు. OC1 project అధికారి ప్రవీణ్ వి ఫాటింగ్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో అధికారులు, అన్ని యూనియన్ల ప్రతినిధులు పాల్గొని సుధాకర్రావు సేవలను కొనియాడారు. గనిలో సమస్యలకు వెంటనే స్పందించి పరిష్కరించడం, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్, ఉపాధి కల్పనలో సహకారం అందించడం, OC1 భవిష్యత్తుకు సంబంధించిన ఈసీ క్లియరెన్స్ తదితర కీలక పనుల పూర్తి చేయడంలో ఆయన విశేషంగా కృషి చేశారని పేర్కొన్నారు. అలాగే ఆయన సతీమణి అలివేని సింగరేణి సేవా సమితి ద్వారా మహిళలకు కుట్టు, ఎంబ్రాయిడరీ శిక్షణలతో ఉపాధి అవకాశాలు కల్పించిన సేవలను ప్రశంసించారు. ఈ సందర్భంగా శాల్వాలు, బొకేలు, గజమాలలు, జ్ఞాపికలతో సుధాకర్ రావు అలివేని దంపతులను ఘనంగా సన్మానించి వారి శేష జీవితం సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు.
మేము పిలవగానే OC1 కల్చరే ఎట్లా ఉంటుందంటే యూనియన్స్ ఆఫీసర్స్ అనే తేడా లేకుండా అన్నదమ్ముల్లాగా అందరు కలిసి ఉంటారు సార్. మేము ఆహ్వానించగానే వచ్చినందుకు ధన్యవాదాలు సార్. మీరు ఈ నాకు తెలిసి 2.5 ఇయర్స్ అంటే 3 ఇయర్స్ దగ్గర దగ్గర SMS plant నుంచి తెలుసు సార్ నాకు. ఎప్పుడు ఫోన్ చేసినా ఏం చేసినా ఏదైనా అవసరం ఉన్నదన్నా కానీ వచ్చి కలవచ్చు బాయ్ అని చెప్పేటోడు. ఏదున్నా ముఖం మీద చెప్తాడు, ఇది పాసిబుల్ బై చేయొచ్చు చేద్దాం, లేదంటే ఇది ఇట్లా కాదు బై ఇట్లా అని చెప్పేటోడు. సార్ ఏదున్నా కానీ మనకు సానుకూలంగా స్పందించి మన OC1కి ఎన్ని కావాలో అన్ని చేసిండ్రు. మనము అనుకున్నాము యాక్చువల్గా ఏంటంటే సారు మల్టీ డిపార్ట్మెంట్లో ఇది బంద్ అవుతుంది అది బంద్ అవుతుంది అని చెప్తే కొంతమంది నొచ్చుకున్నారు. కానీ సార్ స్టేట్గా చెప్పిండు, స్టేట్గా కంపెనీ పరిస్థితులు కంపెనీ స్థితిగతులు మొత్తం స్టేట్గా అన్ని క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్పిండు సార్. అప్పుడు కూడా మేము అందరం అనుకున్నాం సార్, సార్ ఇట్లా చెప్తా అంటే ఏందని కొంతమంది అన్నా కానీ లేదు, ఉన్న పరిస్థితులు అట్లా మనం చేయాల్సింది కరెక్ట్ చేయాలి. టైమింగ్స్ విషయంలో కానీ మిషనరీ వచ్చే విషయంలో కానీ మనకు 2 షెవల్స్ వచ్చినాయి, గ్రేడర్స్ వచ్చినాయి. వాటిలలో కూడా సారు మనకు మిషన్ బాగా చాలా పాతదైంది సార్, మాకు బాగా ఇబ్బంది అవుతుందంటే మిషన్లు కూడా తెప్పియడం జరిగింది. ఇప్పుడు పబ్లిక్ హియరింగ్లో కూడా యూనియన్స్ వేరు, మీడియా వాళ్ళని వేరు, ఎవరెవరిని ఎట్లా పిలిచి ఎట్లా మీటింగ్ పెట్టి ముందుగానే అలర్ట్ చేసి ఏం ప్రాబ్లం కాకుండా ఊర్లను సర్పంచ్లను అందరిని పిలిచి మంచిగా చేసిండు సార్. మొత్తానికైతే మనకు 47 అంటే 22 సంవత్సరాలు 23 సంవత్సరాలు మన పర్మిషన్ వచ్చేటట్టు ముందడుగు వేసేటట్టు సార్ మనకు ముందు బాట చూపించి సార్ ఈ 31కు మనకు పోవడం కొంచెం ఉంది, బాగానే ఉంది. కానీ ఏదైనా కానీ సార్ హెల్పింగ్ విషయంలో మాత్రం మంచిగా చేసింది సార్. సార్ నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతోటి సుఖ సంతోషాలతోటి బాగుండాలని కోరుకుంటూ, నేను చిన్నోడిని సార్, మీకంటే ఒక 10 years 12 years నేను మిమ్మల్ని ఆశీర్వదించే స్థితి కాదు సార్ మాది. అయినా కానీ thank you sir వచ్చినందుకు, ఈ అవకాశం ఇచ్చిన అన్నదమ్ములందరికీ thank you.
దాదాపుగా 40 సంవత్సరాలు మన జిఎం గారు మన దగ్గర ఎంజీటీగా ప్రస్థానం సింగరేణిలో స్టార్ట్ చేసి 1985 నుంచి ఇప్పటి వరకు సుదీర్ఘంగా ఎన్నో శాఖలలో పనిచేసి ఎంతోమంది ఉన్నతాధికారుల మెప్పులు పొంది సింగరేణి ముందుకు తీసుకెళ్లే తరుణంలో ఎంతో ఉత్పాదకంలో ముందుకు తీసుకెళ్ళినటువంటి వారికి దాదాపుగా మందమరి, శ్రీరాంపూర్, దాదాపు కార్పొరేటు, మన దగ్గరనే ఎస్ఎంఎస్ ప్లాటు, ఎన్నో పదోన్నతులు. కష్టేపలి అన్నారు, కష్టపడి ఇక్కడ నాకంటూ ఒక మార్కు తీసుకొచ్చుకుని మహోన్నతమైన ఇవాళ సార్గా కూడా మనం గుర్తించవచ్చు. దాంతోపాటుగా OC1 అయితేంది, ఎవరు పోయి ఏ యూనియన్కు నేను అనే తేరదమ్మ లేకుండా ఎవరు పోయినా కూడా వారు హక్కును తీర్చుకొని చిన్న సమస్య ఉన్నా నేనున్నా ఇక్కడ మేనేజర్ లెవెల్గా ఎవరి దగ్గరికి పోకున్నా మీరు ఫోన్ చేసినా రెస్పాండ్ అయ్యి చాలా మందికి వారు హెల్ప్ చేయడం జరిగింది, పనిలో తోడ్పాటుగా ఉండడం జరిగింది. ఇలా ఇక్కడ కాంట్రాక్ట్ కార్మికులు చాలా మంది, అంటే నాకు తెలిసి ఒక 15-20 మందికి మేము చెప్తే ఇక్కడ ప్రైవేట్ దాంట్లో జాబ్ కూడా ఇవ్వడం జరిగింది సార్. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మా మైండ్లో ఏ ప్రాబ్లం వచ్చినా కూడా సార్ ఈ ప్రాబ్లం ఉందంటే ఇమీడియట్గా స్పందించి ఇక్కడ పిఓ గారు కానీ మేనేజర్ గారికి ఎవరికైనా కూడా చెప్పి ప్రాబ్లం సాల్వ్ చేసిన దాంట్లో మంచి మనసు ఉన్నది. ఎవరైనా కూడా ఏమైనా ఇబ్బంది అవుతుంది అంటే మాత్రం నేనున్నా నాకు. దాంతో పాటుగా మేడం గారు సేవా సమితిలో చాలా మంది మహిళా సోదరులు మన దగ్గర సార్ మేడం ఆధ్వర్యంలోనే ఇలా కుట్టు మిషన్లో పంపిణీ చేయడం జరిగింది మేడం గారు కూడా. దాంతో పాటుగా ఇక్కడ ఎంబ్రాయిడింగ్ చేయించారు. మేమున్నామనే వారికి వారే ఒక ఉన్నతమైన స్థాయికి తీసుకువెళ్ళి ఇక్కడ కార్మికులందరికీ మంచి చేదోడుగా వాడవండి. ఇటువంటి అనుభవజ్ఞులు దిగిపోవడం అనేది బాధాకరమే. అయినప్పటికీ ఉద్యోగంలో బాధ్యతగా అపాయింట్మెంట్ అయినప్పటికీ రిటైర్మెంట్ తేదీ ఖరారై ఉంటుంది కనుక వారికి వారి శేష జీవితం ఆనందంగా ఉండాలని కోరుకుంటూ, దాంతోపాటుగా ఇద్దరు అబ్బాయిలు యూఎస్లో సెట్ అయినారు, వాళ్ళందరూ కూడా వెల్ సెటిల్డ్. దాంతోపాటుగా సింగరేణిలో అధికారులు చేసిన తర్వాత బయట కంపెనీ వాళ్ళు తీసుకుంటారు. మీరు ఒక ప్రాజెక్ట్ తీసుకొని ఇక్కడ ఉన్న వారికి కూడా ఉపాధి అవకాశాలు కల్పించాల్సిందిగా మా పరంగా మేము కోరుతా ఉన్నాం. ఆ అచీవ్మెంట్ ఉంటుంది. దాంతోపాటుగా ఇక్కడ మనకు 2 సార్లు 5 స్టార్ రేటింగ్ రావడం జరిగింది. వేరే మైన్ నుంచి పోయే అప్పుడు ప్రపోజల్ ఉండే ఉన్నప్పటికీ సిఎండ్ఎండి గారితో వారే చొరవ తీసుకొని మాట్లాడి 2 సార్లు సార్ ఆధ్వర్యంలో మనకు 5 స్టార్ రేటింగ్ రావడం జరిగింది. దాంతో పాటుగా ఇప్పటికీ ఒక ఈ 2.5 సంవత్సరాలు దాదాపు 3 సంవత్సరాల జీఎంగా మన దగ్గర చేసిన సందర్భంగా ఎన్రోల్మెంట్ అయిపోయింది, ఆ ప్రైజ్ కూడా మనకు రావడం జరిగింది. దాంతో పాటుగా OC1 50 వసంతాలు పూర్తి చేసుకున్న దాంట్లో కూడా సారు ఇక్కడ వచ్చి మనకు ప్రోగ్రామ్ చేసి దిశానిర్దేశం ఇచ్చిండ్రు. దాంతో పాటుగా ఇలా ఓబీలో కూడా నెంబర్ 1గా 2 కంపెనీలు మారినా కూడా ఆ ఓబీలో కూడా మనకిచ్చిన నిర్దేశం ఏమైందో దాన్ని కూడా ముందుకు తీసుకెళ్తే సక్సెస్ఫుల్ గా తీసుకెళ్ళాం. మొన్న జరిగినటువంటి ఎన్విరాన్మెంట్ అనేది ఎక్కడ ఎన్విరాన్మెంట్ ప్రోగ్రామ్ కానీ పబ్లిక్ హియరింగ్ లో కూడా చిన్న డిస్ప్యూట్ లేకుండా సింగరేణి వ్యాప్తంగా దాదాపుగా ఇప్పుడు 30-35 సంవత్సరాల నుంచి కాంట్రాక్టీకరణ నడుస్తా ఉన్నా దాంట్లో ఎక్కడ ప్రోగ్రామ్ హియరింగ్ పబ్లిక్ హియరింగ్ కూడా వ్యతిరేకత అనేది గొడవలతో పాటుగా పేపర్ షీట్ ప్రతిదీ చేసి అలా మన ప్రోగ్రామ్ చేస్తే దాన్ని గైడ్ చేసే ప్రాబ్లమ్స్ ఉంటాయి. కానీ మన దగ్గర పబ్లిక్ హియరింగ్లో 2 సార్లు పెట్టినప్పటికి కూడా దాంట్లో కూడా మంచి మార్కు తీసుకొచ్చి మన భవిష్యత్తు ఇలా OC1 ఉంటుందా పోతుందనే కార్మిక సోదరులో అనుమానం ఉన్నది. అది లేదు. మనకు ఆల్రెడీ అన్ని రకాల పర్మిషన్లు వచ్చినాయి. దాదాపుగా సార్ ఉన్నప్పుడే మనకు కంప్లీట్ అవుతుంది అనుకున్నాం. కానీ దాదాపు 18-15 సర్టిఫికెట్స్ అన్ని కూడా మన క్లియరెన్స్ అని కూడా సార్ ఇప్పడం జరిగింది. ఇంకొక 2 నెలల్లో పూర్తి స్థాయిగా వచ్చి దాదాపుగా 25 సంవత్సరాలు ఓపెన్ కాస్ట్ ఇంకా ఉంటుందని ఆశిస్తా ఉన్నాం. దానికి కూడా వారు ముందుకు వెళ్లే క్రమంలో దానికి అనుమతులు కూడా ఇప్పించిపోతారని కూడా ఆశిస్తున్నాం. OC1 అంటేనే విభిన్నమైన కల్చర్ ఉంటుంది. ఎలక్షన్ల వరకు మాత్రమే నేను అనే పోరాటం అయిపోయిన తర్వాత అందరం కలిసికట్టుగా ఉండి ఎవరొచ్చినా కూడా ఆత్మీయంగా స్వాగతించి వారికి స్వాగతం పలుకుతూ వారికి అదే విధంగా ఉంటుంది. దాంతో పాటుగా మాకు ఇచ్చిన నిర్దేశాన్ని కూడా ఉత్పత్తి ఉత్పాదనలో ఏ ఇబ్బంది లేకుండా ముందుకు తీసుకున్నటువంటి మా OC1 కార్మిక అన్నదమ్ములందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ మీకు మరొక్కసారి పదవీ విరమణ శుభాకాంక్షలు.
ముఖ్యంగా ఈరోజు నా పదవి విరమణ సందర్భంగా మీరు ఏర్పాటు చేసినటువంటి ఈ ఆత్మీయ సన్మాన ఘన సన్మాన కార్యక్రమం చూస్తే అసలు నాకు చాలా మాటల్లో చెప్పలేనంత సంతోషం, ఆనందంగా ఉంది. ఎందుకంటే నా మీద, నా భార్య మీద, ఇంత మా దంపతుల మీద ఇంత ప్రేమాభిమానాలు కలిగినటువంటి మీ నుంచి దూరంగా వెళ్ళడం బాధగా ఉన్నప్పుడు కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకు అంటే ఇంతమంది ఆత్మీయులతో నేను ఈ 2.5 సంవత్సరాలు నా పదవీ కాలాన్ని పూర్తి చేసినందుకు అంటే మంచి సుఖ సంతోషాలతో చక్కగా అసలు ఏ విధమైన సమస్యలు లేకుండా నేను నా పదవి విరమణ పొందుతున్నందుకు, అలాగే ఇంతమంది ఆదరామానాలు పొందిన నేను చాలా అదృష్టవంతుడిగా భావిస్తూ చాలా సంతోషంగా ఉంది నాకు ఈరోజు. నేను ఎంతో గొప్పగా చేసా, అది చేసా, ఇది చేసా అని చెప్తున్నారు కదా, అవన్నీ కూడా చేయడానికి ముఖ్య కారణం నన్ను ఒక 20 ఏళ్ళు, 26 ఏళ్ళు ఎంతో క్రమశిక్షణతో చదివించి నన్ను పెద్ద చేసినటువంటి, అసలు క్రమశిక్షణ అంకిత భావం అంటే ఎలా ఉంటుందో నేర్పిన నా తల్లిదండ్రుల వల్ల, అలాగే 1990లో నా వివాహానంతరం నా భాగస్వామి అయినటువంటి నా భార్య ఈ 35 సంవత్సరాలు, మా 1990లో ఆగస్టు 11వ తారీఖున మా వివాహం జరిగింది. ఆ తర్వాత నా జీవితంలో ప్రవేశించిన నా భార్య, వీళ్ళిద్దరి వల్లే నేను ఇంత అంకిత భావంతో, క్రమశిక్షణతో, లేకపోతే ఒక పూర్తి స్థాయిలో ఉద్యోగానికి అంకితం అవడం అనేది సాధ్యమైంది. ఎందుకంటే ఇంతకుముందు మోహన్ గారు చెప్పినట్లు ఏ పురుషుడైనా సక్సెస్ అంటే దాని వెనక ఖచ్చితంగా ఒక స్త్రీ ఉంటుందని, నా భార్య అలా.
ఉంది. అయినా కానీ ఇంతమంది విచ్చేశారు ఈ వీడ్కోలు కార్యక్రమానికి. మీ అందరికీ నా ధన్యవాదాలండి. ఘనంగా మీరందరూ సన్మానించి మమ్మల్ని ఇట్లా వీడ్కోలు పలకడం చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ ధన్యవాదాలు. సార్ చాలా మీ గురించి చాలా ఆలోచించేవాళ్ళు. OC1 public hearing మీకు ఎందుకు, మీకు అవసరమా ఇప్పుడు అనేదాన్ని నేను. ఈ లాస్ట్ మూమెంట్లో మన పనులన్నీ ఆగిపోతున్నాయి అనేసి అన్నా కానీ, లేదు లేదు నేను ఇది చేసి వెళ్ళాల్సిందే, నేను చేయకపోతే మళ్ళీ చాలా రోజులు ఆగిపోతుంది అనేసి అని దాని కొరకే బాగా తపన పడ్డారు. దాన్ని పోస్ట్ పోన్ అవుతుందంటే చాలా అసలు కలెక్టర్ గారి దగ్గరికి ఎన్నిసార్లు తిరిగారో, కలెక్టర్ గారిని, పోలీసు వాళ్ళని అందరినీ ఒప్పించి మీ మైండ్ కోసం ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసుకున్నాక ఆయన టెన్షన్ నుంచి రిలీజ్ అయినట్టు ఇట్లా ఫ్రీ అయినట్టు అయ్యారు. మొత్తానికి మా వీడ్కోలు కార్యక్రమం అయితే చాలా ఘనంగా జరిగింది. చాలా సంతోషం అండి. మీ అందరికీ thank you.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.